హాయ్ అండి, welcome to Bhagyamma Foods. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన చుక్కకూర కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ చుక్కకూర కర్రీ చాలా చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ముందైతే మనం ఫ్రెష్ చుక్కకూర తీసుకొని ఈ విధంగా దాన్ని కట్ చేసామండి. కట్ చేసిన తర్వాత దీన్ని వాటర్ పోసి చక్కగా నీట్గా కడుక్కుంటున్నాం. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఒక గిన్నె తీసుకున్నామండి. ఓకే అండి, దీంట్లో ఆయిల్ వేసుకున్నాము. ఓకేనండి, ఆయిల్ వేడైంది. ఓకే అండి, ఆయిల్ వేసాము, ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ వేసుకోవాలండి. ఇది ఫాస్ట్గా త్వరగా అయిపోతుందండి, కర్రీ వెంటనే మగ్గిపోతుంది. సో చూసారు కదండి, ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. ఆ తర్వాత పసుపు ఒక 1.5 స్పూన్ వేసుకున్నాం. తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాము. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నామండి. ఓకే అండి, కలుపుకున్నాం కదా. తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఓకే, ఈ కర్రీ అనేది ఎవరికి ఫేవరెట్ కర్రీయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత దీంట్లో ఆ ఆకుకూర మొత్తం దీంట్లో వేసుకున్నామండి, చుక్కకూర అనేది. చూసారు కదండి, చూడటానికి అంత అనిపిస్తుంది కానీ ఒక 5 మినిట్స్ మగ్గిపోయిన తర్వాత కర్రీ అనేది చాలా చాలా కొంచెమే అవుతుందండి. మేమైతే ఒక 2 కట్టలు తీసుకున్నాము. ఫ్రెష్గా అప్పటికప్పుడు తెచ్చుకొని వెంటనే చేస్తే కర్రీ ఇంకా ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నామండి. చూసారు కదా, కలుపుతుంటేనే కూర అనేది చాలా దగ్గరికి వచ్చేసింది. చూసారు కదండి, అంత తొందరగా మగ్గిపోతుంది కూర. కానీ ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన కర్రీ అండి. ఓకే అండి, ఇలా కొంతసేపు కలిపిన తర్వాత దీంట్లో మనం ఒక 1.5 టేబుల్ స్పూను కారం వేసామండి. కారం వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటున్నాం. చూసారు కదండి. తర్వాత మూత పెట్టుకొని ఒక 3-4 మినిట్స్ లోపే మనకి కూర అద్భుతంగా చక్కగా మగ్గిపోయిందండి. చూసారు కదండి, వెంటనే తీసేసాము. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి చుక్క కూర కర్రీ రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు friends. Bye friends, take care.